మహిళల అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అన్నారు. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం గుండ్రాంపల్లి గ్రామంలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బేటీ బచావ్- బేటీ పడావో కార్యక్రమంలో పాల్గొన్నారు. యువతులకు, ట్రాన్స్జెండర్లకు స్వయం ఉపాధి కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు మహిళల కోసం అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నాయని అన్నారు.
మన జిల్లాకు చెందిన వ్యాపారవేత్త, ఎన్నో సామాజిక కార్యక్రమాలు ఎస్పీ రెడ్డి గారిని కూడా వారి ద్వారా సంప్రదించినప్పుడు వెంటనే ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఇవాళ బిల్డింగ్ పనులు ప్రారంభించుకుంటున్నాం. ఇందులో అప్పటి కలెక్టర్ హరిచందన గారు కూడా తరచూ నాతో మాట్లాడి మన యాక్సిడెంట్ అయినప్పుడు ఆ గంట బతికించి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్తో పాటు ఆపరేషన్ థియేటర్ కూడా పెట్టే విధంగా ఇవాళ డిజైన్ చేయించినాం. ఈ రోజుకెళ్ళి పనులు మొదలైతే జేసీబీ కూడా వచ్చింది. దానికి దానికి సంబంధించిన మిషనరీ కూడా ఆర్డర్ ఇచ్చింది ఆ కంపెనీ వాళ్ళు. ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే వెంటనే కనీసం బతికించి ఆపరేషన్ చేసి మేజర్ సర్జరీ హైదరాబాద్ షిఫ్ట్ చేసే విధంగా అవసరమైతే హెలికాప్టర్ సర్వీస్ కూడా ఉపయోగించుకొని ఈ హైవే ఇప్పటికే డెత్ రోడ్ అంటారు దీన్ని.
అనంతరం హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి అరవై ఐదుపై నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం కుర్లపాడు టోల్ ప్లాజా వద్ద ట్రామా కేర్ సెంటర్కు మంత్రి కోమటిరెడ్డి శంకుస్థాపన చేశారు. అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారిని ఆరు లైన్లుగా అభివృద్ధి చేసే పనులకు వచ్చే నెలలో శంకుస్థాపన జరుగుతుందని తెలిపారు.
ఇంత ట్రాఫిక్ ఉన్న రోడ్ హైవే ఎక్కడ చూడలే.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో జాతీయ రహదారులు అభివృద్ధి చేస్తున్నామని, జాతీయ రహదారిపై ఏవైనా ప్రమాదాలు జరిగితే అరగంటలోపు చికిత్స అందేలా చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు.
వెంకట్ గారు ఒక పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తిగా, మంచి మనిషిగా ఆయన నాకు క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మూడు వందల డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేస్తే మూడు వందల ఇరవై టెండర్ అయినాయి. మన చిట్యాల్లో పని కూడా అక్కడ స్టార్ట్ చేసినాం. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చెప్పిన మాట ప్రకారం నేను జూన్లో శాంక్షన్ చేస్తాను చెప్పిన ప్రకారం శాంక్షన్ చేసిండు. ఎస్టిమేషన్ నడుస్తున్నాయి. ఆగస్టు రెండో వారం టెండర్ ఉంటుంది. ఒక నెల టెండర్ అగ్రిమెంట్ ప్రాసెస్ తర్వాత పనులు ప్రారంభించి ఏ ఒక్క చిన్న యాక్సిడెంట్ జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మేము.